Hello friends, welcome back to our channel SHRI R STUDIOS. ఈరోజు ఇంపార్టెంట్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసానండి. మన చుట్టూ ఇప్పుడు ఒక పదం ఎక్కువగా వినిపిస్తుంది, అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. సింపుల్గా చెప్పాలి అంటే AI. ఇది ఆలోచననే మార్చేస్తుందా? ముందు మనం ఏదైనా డిజైన్స్ కానీ ఇంకా ఏదైనా చేయాలి అంటే గంటలు పడతాయి. కానీ ఇప్పుడు ఏదైనా అడగండి, సెకండ్లో చేసేస్తుంది. అయితే మన సృజనాత్మకత ఎక్కడుంది? మరి ఈ టెక్నాలజీ మనకు సహాయం చేస్తుందా లేక మన సృజనాత్మకతను నశింపజేస్తుందా? సృజనాత్మకత అంటే ఏమిటి? సృజనాత్మకత అంటే కేవలం కొత్తగా ఏదైనా చేయడం కాదు. అది మన భావాలను, మన అనుభవాలను, మన హృదయాన్ని కొత్త రూపంలో చూపించడం. ఒక పాటలో, ఒక కథలో, ఒక చిత్రంలో మన జీవితం ప్రతిబింబిస్తుంది. ఒక కవి కవిత రాసేటప్పుడు అతడు తన మనసులోని భావాలను మాటలుగా మారుస్తాడు. AI రాసిన కవితలో పదాలుంటాయి కానీ ప్రాణం ఉండదు. అదే తేడా. మనిషి సృజనాత్మకత మూలం అనుభవం మరియు భావన. ఏఐకి మాత్రం భావన లేదు, అనుభవం లేదు. అది డేటా మీద ఆధారపడి పనిచేస్తుంది. కాబట్టి మనిషి సృష్టి జీవంలో నిండి ఉంటుంది, AI సృష్టి లాజిక్తో నిండి ఉంటుంది. AI సృజనాత్మకతకు మిత్రమా, శత్రువా? AI మనం ఎలా ఉపయోగిస్తామో దానిపైనే సమాధానం ఆధారపడి ఉంటుంది. సానుకూల ప్రభావం: ఒక రచయితకు, డిజైనర్కి, సింగర్కి AI కొత్త ఆలోచనల స్పార్క్ ఇస్తుంది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఒక స్క్రిప్ట్ రాయడం మొదలుపెట్టే ముందు చాట్ జీపీటీ సలహాలు ఇవ్వగలదు. సమయమును ఆదా చేస్తుంది. ఎడిటింగ్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇవన్నీ త్వరగా సిద్ధమవుతాయి. ప్రపంచవ్యాప్త అవగాహన: AI మనకు ప్రపంచంలోని శైలులను చూపుతుంది, కొత్త దారులు నేర్పుతుంది. సహకారం: మనిషి మరియు యంత్రం కలిసి పనిచేస్తే అది ఒక క్రియేటివ్ ఫ్యూజన్. ప్రతికూల ప్రభావం: ఆత్మీయత కోల్పోవడం. AI రాసిన కథలో మనసు తాకే అనుభూతి తక్కువగా ఉంటుంది. ఆలస్యం మరియు ఆధారపడటం: మనం AI మీద ఎక్కువగా ఆధారపడితే మన ఆలోచన శక్తి మందగిస్తుంది. మూలధనానికి ప్రమాదం: AI నేర్చుకుంది మునుపటి డేటా నుంచే. అంటే అది కాపీ ఆధారితం ఫలితం. ఒరిజినాలిటీ తగ్గుతుంది. పని అవకాశాలు తగ్గడం: డిజైనర్లు, రైటర్లు, వీడియో ఎడిటర్లు వీరి పనుల్లో ఆటోమేషన్ పెరుగుతుంది. కానీ ఇది మనం నియంత్రించగలిగితే, ఏఐని ఒక పరికరంగా చూసి దానిని మన ఆలోచనకు సహాయకుడిగా ఉపయోగిస్తే అది మన creativity పెంచుతుంది. భవిష్యత్తు దిశ: మన సృజనాత్మకతను ఎలా కాపాడుకోవాలి? ఆలోచించండి కానీ కాపీ చేయొద్దు. AI ఇచ్చిన ఐడియాను వాడొచ్చు కానీ భావన మాత్రం మనదే కావాలి. నిత్యం నేర్చుకోండి. AI కొత్త మార్గాలను తెరుస్తుంది. వాటిని ఉపయోగించండి, భయపడకండి. సహకరించండి, పోటీ చేయకండి. ఏఐని శత్రువుగా కాకుండా పార్ట్నర్గా చూస్తే మనిషి భవిష్యత్తులో విజయవంతం అవుతాడు. మూలధనం నిలుపుకోండి. మళ్ళీ ఒకసారి గుర్తుంచుకోండి, AI కాపీ చేయగలదు కానీ మనసు తాకే సృజనాత్మకత మాత్రం కాపీ చేయలేదు. ఒక చిన్న కథ, ఏఐతో పోటీ. మీ అందరికి ఒక చిన్న కథ చెప్పాలి. ఒక ఆర్టిస్ట్ ఉన్నాడు. అతనికి పెయింటింగ్స్ అంటే చాలా పిచ్చి. ఒకరోజు అతని ఫ్రెండ్స్ చెప్తారనమాట, ఇప్పుడు ఏఐతో పది నిమిషాల్లో పెయింటింగ్ చేసుకోవచ్చు. అయితే అప్పుడు అతను ప్రయత్నిస్తాడు. AI చాలా బాగా డిజైన్ చేసింది, కానీ ఆ పెయింటింగ్ చూసి వాళ్ళ అమ్మ ఒక మాట చెప్పింది, నీ చేత్తో వేసిన పెయింటింగ్లో నీ మనసు కనిపిస్తుంది, కానీ AI వేసింది కేవలం రంగులు మాత్రమే కనిపిస్తున్నాయి. అదే అంతరము. AI బాగుంది, కానీ మన మనసు తాకే పని మాత్రం మన చేత్తో వేస్తేనే వస్తుంది. AI మన క్రియేటివిటీని నాశనం చేయదు, అది మన క్రియేటివిటీని పరీక్షిస్తుంది. మన ఆలోచన ఎంత లోతైనదో, మన హృదయం ఎంత బలమైనదో అదే AI యుగంలో మన బలం అవుతుంది. అందుకే భయపడకుండా ఏఐని మన క్రియేటివ్ పార్ట్నర్గా చేసుకోండి, కానీ హృదయం, భావన, ఆలోచన ఇవి మాత్రం మీవి కావాలి. వీడియో మీకు నచ్చితే like, share, subscribe to our channel SHRI R studios. Thanks for watching. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.